ఫ్రెండ్స్, ఇవాళ మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఇవి సందువాలు చేప ముక్కలు, ఇవి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ధనియాలు జీలకర్ర డ్రై ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ తీసుకోవాలి. దీనికి సరిపడే ఉప్పు కారం కూడా తీసుకొని ఇప్పుడు వీటన్నిటికీ మ్యారినేట్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు ఈ ఫిష్లోకి 4 స్పూన్లు కారం, 2 స్పూన్ల సాల్ట్. చూడండి, కొంచెం చిన్న స్పూన్తో వేసుకోండి, పెద్ద స్పూన్ కాదు. మనం రెడీ చేసి పెట్టుకున్న ధనియాల జీలకర్ర పౌడర్ కొంచెం, కొద్దిగా ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఆయిల్, నిమ్మకాయ అలా చేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ప్రతి ఒక్క ముక్కకి బాగా ఈ ఉప్పు కారం అన్నీ అద్దేటట్టు చూసుకోవాలి. పెట్టుకుని నూనె వేసుకుని మరిగించిన తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒకటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఫిష్లు ఫ్రై అయిపోయినాయి, ఎంత చక్కగా వచ్చినాయి. మీరు కూడా ఇలాగ చేసుకుని ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.